హలో అండి, కార్తీక మాసంలో వెల్లుల్లి ఉల్లిగడ్డ లేకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా cabbage వేపుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనేమేమి పోపు దినుసులు యాడ్ చేశానంటే శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేశానండి. మీరు కావాలనుకుంటే మినపప్పు, ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ని అయితే వేసుకోవాలండి. మనము ఇక్కడ కంపల్సరీ సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. క్యాబేజ్ని సన్నగా కట్ చేసినప్పుడే మనకు ఫ్రై అనేది చాలా బాగా అవుతుంది. పెద్దగా కట్ చేసుకున్నాం అనుకోండి సరిగ్గా ఫ్రై అయితే అవ్వదు. కాబట్టి ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని మనమైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత 2 to 3 minutes వరకు అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకును అయితే యాడ్ చేసుకోవాలండి. కరివేపాకును యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ అయితే కరివేపాకును యాడ్ చేయండి. కరివేపాకును కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అదేవిధంగా పసుపును అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత ఒక 1 to 2 minutes వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా కుక్ అవుతుంది. ఇది మగ్గేలోపు మనము దీంట్లోకి ఒకటి ప్రిపేర్ చేసుకుందాము. సో దానికోసం అయితే ముందుగా నానబెట్టుకున్న అర్ధగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పును అయితే మిక్సీ జార్లో వాటర్ లేకుండా వేసుకోవాలండి. శనగపప్పుతో పాటు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, ఒక 4 నుంచి 5 వరకు. ఇంకా కారాన్ని తగ్గట్టుగా అయితే వేసుకోవాలండి. సో దాని తర్వాత ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక స్పూను లేదంటే హాఫ్ స్పూన్ అయితే జీలకర్రను వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసిన తర్వాత చిన్న ముక్క అల్లం అయితే వేసుకోవాలండి. ఇవి 5 యాడ్ చేసిన తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కచ్చాపచ్చాగా అయితే మనము మిక్సీ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఇంకా మూత తీసేసి cabbage అయితే బాగా ఉడికిపోతుంది. సో ఈ విధంగా ఉడికిన తర్వాత దాంట్లోకి మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, అదైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు అయితే కలుపుకొని ఇంకా లాస్ట్కి అయితే మనము సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది, కంపల్సరీ అయితే వేసుకోండి. ఈ విధంగా చేసుకున్న కర్రీని అయితే ఈ వేపుడు ఉంటుంది కదండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ అయితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much.